NEWS9 టీవీకి స్వాగతం. అనంతపురం జిల్లా యాడికి సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మృతి కమ్యూనిస్టు పార్టీలకు తీరని లోటని యాడికి మండలం సిపిఐ సిపిఎం నాయకులు ఆదివారం ఘనంగా నివాళులర్పించారు. మండల కేంద్రంలోని సిపిఐ మండల కార్యదర్శి జూటూరు మహమ్మద్ రఫీ కార్యాలయంలోని సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి 2 నిమిషాలు మౌనం పాటించి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, వక్తలు మాట్లాడుతూ సీతారాం ఏచూరి 1974 సంవత్సరంలో విద్యార్థి నాయకునిగా మొదలైన జీవితం నిత్యం నిరుపేద, బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, ప్రజాపక్షాన నిలబడి సమస్యల పరిష్కారం కోసం అనేక పోరాటాలు చేసిన గొప్ప నాయకుడని అన్నారు. రాజకీయవేత్తగా, సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా, మాజీ రాజ్యసభ సభ్యునిగా, ఆర్థికవేత్తగా, సామాజిక కార్యకర్తగా, కాలమిస్టుగా గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. ఆయన గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఢిల్లీ ఎయిమ్స్ హాస్పిటల్లోని చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ మండల కార్యదర్శి జూటూరు మహమ్మద్ రఫీ, సిపిఐ సీనియర్ నాయకులు Lakshmaiah, Chowdaiah, Ramaiah, stamp writer Juturu Abdul Razak, Venkataiah, CPI మండల సహాయ కార్యదర్శి వడ్డే రాముడు, వేములపాడు నర్సం సర్పంచ్ సాంబశివుడు, సిపిఐ నాయకులు బండారు రాఘవ, రంగం ఓలయ్య, కూలాయిరెడ్డి, బాలన్న, ఆదినారాయణ రెడ్డి, సిపిఐ యూత్ నాయకులు జూటూరు మెహబూబ్ రబ్బానీ, జుట్టూరు సర్దార్, సిపిఎం మండల కార్యదర్శి బషీర్ అహ్మద్, సిపిఎం నాయకులు మోహన్, నారాయణ స్వామి, సంజీవులు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మనమందరం మన సమయాన్ని ఖర్చు చేసుకుంటూ ఇక్కడ రావడానికి గల ముఖ్య కారణం ఏమనగా, ఒకే ఒకరు, ఆయన ఒక వ్యక్తి కాదు, ప్రజల శక్తి. ఆయన ఎవరో కాదు, మన సీతారాం ఏచూరి గారు. ఆయన ఎందుకు ప్రజాశక్తి అని అంటున్నామంటే, ఆయన గురించి కొద్దిగా వివరణ ఇచ్చుకుంటే 1952లో ఆయన జన్మించారు. ఆయన స్టూడెంట్ దశలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి గ్రేటెస్ట్ స్టూడెంట్ ఆయన. టెన్నిస్ వంటి ఆటలో ఆయన మంచి ప్లేయర్. ఆయన స్టూడెంట్ ఫెడరేషన్లో సభ్యత్వం కలిగి ఉండి అప్పటి ప్రజలు ధైర్యాన్ని పారేసుకున్నారో పాతేసుకున్నారో తెలియదు కానీ 500 మందిని వెంట పెట్టుకొని ప్రభుత్వ కార్యాలయమైనటువంటి పిఎం ఆఫీస్ని చుట్టుముట్టి హోరు హోరున జోరు జోరున ప్రసంగాలు చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి పిఎంని మేమందరం లోపలికి వస్తామని అడిగితే వద్దు, 5 మందిని రమ్మని చెప్తే ఆ 5 మందిలో ఇతను కూడా, ఈయన కూడా అక్కడికి వెళ్ళి మెమరాండంని నిర్భయంగా చదివినటువంటి ఒక చైతన్య యువ సారథి మన సీతారాం గారు. అలాగే ఈయన కాకినాడ వాసి అయి 3 సార్లు జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమితులైనందుకు మనం తెలుగు వాళ్ళుగా గర్వించవద్దగ్గది. ఎన్నో పుస్తకాలు చదివారు, మరెన్నో పుస్తకాలు రాశారు ఈయన. ముఖ్యంగా కమ్యూనిస్టు పోరాట యోధుడైనటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారికి మనసులో ఒక ఆవేదన ఉండేది. ఏమని? నాకు మా తదనంతరం, మా తర్వాత ఈ పార్టీని, ఈ లెగసీని అలాగే కంటిన్యూగా తీసుకెళ్ళడానికి ఒక శక్తివంతమైన వ్యక్తి, వ్యవస్థ కావాలని ఒక ఆవేదన ఉండేది. వెతుకుతూ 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 ఆలోచిస్తూ యువతను చూస్తూ చూస్తున్నటువంటి సమయంలో ఈయన మైక్ అందుకుంటే, గలం విప్పితే ఎంతటి మేధావైనా సరే చెవులను ఒక ఎంటుక మందం సైజు పదును చేసుకొని వెన్నెముకను నిటారుగా నిలబెట్టుకొని విని ఇంటికి వెళ్ళి ఈయన చెప్పినటువంటి స్పీచ్ను ఆలకించాలి. అంతటి వక్త, ముక్కుసూటి వ్యక్తి, వాగ్దాటి, న్యాయపరి అయినటువంటి ఇతనే కదా మన కరెక్ట్ అని భావించి ఇతనికి సిపిఐ, సిపిఎం కమ్యూనిస్టు భావజాలాన్ని కలిగించి అధ్యక్షతన వహించేందుకు అప్పచెప్పితే ఆయన నానమ్మ గారు మదన పడేవారు. మా వాడు చాలా శ్రమిస్తున్నాడు, కష్టపడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడని ఎలాగోలా పుచ్చలపల్లి సుందరయ్య గారి వద్దకు వెళ్ళి, అయ్యా మా వాణ్ణి వదిలేయండి, ఎవరినైనా చూస్ చేసుకోండి అని అడిగితే, సరే అమ్మా, దేశం మొత్తం మీద ఈయన సీతారాం వంటి ఒక్క వ్యక్తిని చూపించు, ఇంత నాలెడ్జ్ ఉన్న ఒక్క పర్సన్ని చూపించు, మొత్తాన్ని వదిలేసి నేను ఆయనతో నడుస్తానమ్మా అని చెప్పి చెప్పారు. అప్పుడు 72 సంవత్సరాల వయసు ఈయనకు జన్మ చనువు తాలించినప్పుడు ఎన్ని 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 కష్టాలు, నష్టాలు, ఎన్ని అభ్యుదయ భావాలు, ఎన్ని పోరాటాలు, ఎన్ని నిద్రలేని రాత్రులు, ఎన్ని ఆకలి దప్పికలు, ఇంట్లో వాళ్ళకు దూరం ఉన్న సమయాలు, అవన్నీ నాలుగు గోడలకు ఆయన ఆత్మసాక్షి మాత్రమే తెలుసు. అప్పుడు మనసుకు ఆలోచించుకుంటే మోయగలిగిన శక్తి ఉన్న వాళ్ళకు మాత్రమే దేవుడు బరువు మోసే బాధ్యతలు ఇస్తాడని అర్థమైంది. తర్వాత ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క ఇంకొకడు ఉంటాడు. వాడిని నిద్ర లేపడానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులను బట్టి ఇంకొకటిని మేలుగొలుపుతాడు. ఈ ప్రభావితమైన పరిస్థితులను అర్థం చేసుకున్న పుచ్చలపల్లి సుందరయ్య గారు ఇతను కదా మన ఎర్రటి సూర్యుడు అని భావించారు. ఎక్కువ సమయం లేదు కాబట్టి భూమి మోస్తున్నంత కాలం, ఆకాశం మనల్ని పరిశీలిస్తున్నంత కాలం మావో, మార్క్స్, లెనిన్, ఈ పుచ్చలపల్లి సుందరయ్య గారు, అలాగే మన సీతారాం ఏచూరి గారు లాంటి వాళ్ళని మనము మన గుండెలలో సింహాసనాన్ని ఇచ్చి వాళ్ళను స్మరించుకుంటూ ఉండాలని ఆశిస్తూ జోహార్ సీతారాం ఏచూరి గారికి జోహార్. అలాగే ఈ సభను ఉద్దేశిస్తూ మండల కార్యదర్శి అయినటువంటి గుంటూరు మొహమ్మద్ రఫీ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.